Hi guys, welcome to Sekhar Talks. 10 weeks Bigg Boss journey అయితే కంప్లీట్ అయిపోయింది. 11th week నామినేషన్ List అయితే వచ్చేసింది. పాపం ఇమ్మాన్యుయేల్ చాలా రోజుల తర్వాత, సారీ చాలా వీక్స్ తర్వాత నామినేషన్లోకి అయితే రావడం జరిగింది. మరి ఇప్పుడే ఇమాన్యుయల్కి సంబంధించిన ఫ్యాన్స్ అందరూ కూడా నిద్రలేచే సమయం అయితే వచ్చింది. అండ్ ఇమ్మాన్యుయేల్ స్ట్రెంత్ ఏంటో కూడా మనకు తెలుస్తుంది. అలాగే ఇంతకు ముందు ప్రతి ఒక్కరూ నామినేషన్ నుంచి తప్పించుకోవడానికి గౌరవ్ అండ్ నిఖిల్ని యూజ్ చేసుకునే వాళ్ళు. సో ఇప్పుడైతే వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇప్పుడు ఎలా వీళ్ళు ఆడుతారు అండ్ ఎలా నామినేషన్లోకి వస్తారు అనేది చాలా క్లారిటీగా అందరూ కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. అయితే నామినేషన్లోకి మొత్తంగా ఏడుగురు అయితే నామినేషన్లోకి వచ్చారు. వాళ్ళు ఎవరెవరు అంటే ఫస్ట్ భరణి గారు, దివ్య అండ్ డీమోన్, రీతు, ఇమ్మాన్యుయేల్, పవన్ కళ్యాణ్ అండ్ సంజన గారు అయితే రావడం జరిగింది. అండ్ ఫైనల్గా కెప్టెన్ తనూజ తన కెప్టెన్సీ పవర్ని యూజ్ చేసుకుని రీతుని సేవ్ చేయడం అయితే జరిగింది. సో ఇది మొత్తంగా వీళ్ళైతే నామినేషన్లో ఉన్నారు. ఫైనల్గా ఎవరికి థ్రెట్ ఎక్కువ ఉంది అంటే ఇమాన్యుయల్కే, ఎందుకంటే ఇప్పటివరకు ఆయన నామినేషన్లో లేడు. మరి ఆయన ఫ్యాన్స్ ఏం చేస్తారు అనేది మనం అందరం వేచి చూడాలి. సో ఇది మొత్తంగా నామినేషన్ లిస్టులోకి అయితే ఏడుగురు వచ్చారు. మరి వీళ్ళలో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.